కంగ్రాచులేషన్స్ మీకు అండ్ నా సురేష్ బాబు గారిని మాట్లాడాల్సిందిగా కోరుకుంటున్నాము థ్యాంక్ యూ సార్ యా హలో హలో అందరికీ నమస్కారం యాజ్ యూ కీప్ గ్రోయింగ్ ఓల్డ్ ఇన్ లైఫ్ రెండుంటే భయం అండ్ మోటివేషన్ ఇప్పుడు విజయ్ యూస్ టు వర్క్ ఫర్ మీ నేను సినిమా తీస్తాను సార్ సినిమాని రెండు సినిమాలు చేశారు వీ డిడ్ క్వైట్ వెల్ అండ్ దెన్ హీ వాస్ గోయింగ్ టు మేక్ అ ఫిలిం నాకు భయం ఈ ఇంత రిస్కీ ఇండస్ట్రీ ఇది వీళ్ళు ఇప్పుడు సినిమా తీసి వై షుడ్ దే డూ ఆల్ దిస్ దే హ్యావ్ అ రీజనబుల్ కెరియర్ వై దే గో అని అట్లా ఉండేది ఓ రోజు వచ్చి సార్ సినిమా తీసేసాం నాకు చూపెట్టాడు రష్ ట్రైలర్ తీసుకొచ్చాడు ఏం చూపెట్టారని చూసి అమ్మనియం ఎంత బాగా తీశారు ఐ వాజ్ రియలీ షార్ట్ సీయింగ్ ద ట్రైలర్ దట్ హీ అండ్ ప్రవీణ్ అండ్ అనుపమ దే పుట్టుగెదర్ సచ్ అ ఫ్యాసినేటింగ్ విజువల్ ఇన్ వన్ గో సరే సినిమా చూస్తానని చెప్పి ఐ సా ద ఫిలం అండ్ ఐ స్పెండ్ క్వైట్ బిట్ ఆఫ్ టైమ్ విత్ దెమ్ అండ్ రియలీ అ వెరీ ప్యాషనెట్ క్రూ కృష్ణ ఆల్సో యూస్ ప్రత్యూషా యూస్ టు వర్క్ విత్ మీ వెరీ ప్యాషనెట్ అబౌట్ వాట్ దే వేర్ డూయింగ్ ఒక కొత్త రకమైన కథలు చెప్పాలి ఆ కొత్త రకమైన కథ ధైర్యంగా ఆ సినిమాకి ఆ కథకి ఎంత కావాలో అంత డబ్బు ఖర్చు పెట్టాలి ఇట్స్ నాట్ ఎ సింపుల్ ఫిల్మ్ టు మేక్ వెరీ ఎక్స్పెన్సివ్ ఫిల్మ్ ఫార్ దట్ స్కేల్ అండ్ ది రియలీ డిడ్ ఎవ్రీథింగ్ అంత వాట్ ఎవర్ దట్ స్టోరీ నీడెడ్ ద ప్రొడ్యూసర్స్ కంగ్రాచులేషన్స్ ఫర్ గివింగ్ ఇట్ టు ద టీమ్ అండ్ ఫర్ ది ఎంటైర్ టీమ్ ఫార్ పుటింగ్ అప్ సచ్ ఎ లవ్లీ విజువల్ విత్ దీస్ ఎక్సలెంట్ యాక్టర్స్ దట్ నీడ్స్ అ లాట్ ఆఫ్ కరేజ్ లాట్ ఆఫ్ గట్స్ ఇందాక అనుపమ గారు చెప్తున్నట్టు లేడీస్ ఫిల్మ్స్ అంటే జనాలు వస్తారా నో ఇఫ్ వీ వాంట్ సినిమా టు సర్వైవ్ వీ నీడ్ ఫిల్మ్స్ లైక్ దిస్ These are the kinds of films which will make the joy of watching good cinema and theatre be will continue. Congratulations, the entire team. Our cinematographer did so well yeah, that uh, yeah she did well. Music is very nice. The, uh, Anupama did very well. There was another girl, Darshan. That girl did very well. Sangit. All of them. Everybody acted well, even the other actors, and they shot it very well. I was quite impressed.